ఒక మనిషి మీద లంచం ఆరోపణ కేవలం ₹100 మాత్రమే. కానీ ఆ ₹100 ఆరోపణతో తన జీవితం మొత్తం మారిపోయింది. jageshwar prasad awadiya అనే సాధారణ ప్రభుత్వ ఉద్యోగి తాను నిర్దోషినని నిరూపించుకోవడానికి 39 సంవత్సరాలు పట్టింది. 1986లో జగదీశ్ ప్రసాద్ ఆవధియా మధ్యప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థలో బిల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతనిపై ఆరోపణ వచ్చింది, అతను బిల్లులు క్లియర్ చేయడానికి ₹100 లంచం తీసుకున్నాడని. ఆ ఆరోపణ ఆధారంగా లోకాయుక్త అధికారులు ఒక ట్రాప్ ఆపరేషన్ ఏర్పాటు చేశారు. మార్క్ చేసిన నోట్తో అతన్ని పట్టుకున్నారు. అతన్ని అరెస్ట్ చేశారు. కేసు మొదలైంది. ఒక సాధారణ ఉద్యోగి జీవితం చీకట్లోకి వెళ్ళిపోయింది. జగదీశ్వర్ ప్రసాద్ చెప్పాడు, నేను నిర్దోషిని, నేను లంచం అడగలేదు అని. కానీ న్యాయ వ్యవస్థలో చక్రం చాలా నెమ్మదిగా తిరిగింది. కేసు, విచారణ, పేపర్లు, మార్పులు, వాయిదాలు అన్నీ కలిపి దశాబ్దాలు గడిచిపోయాయి. 2004లో దాదాపు 18 సంవత్సరాల తర్వాత లోయర్ కోర్ట్ అతన్ని దోషిగా తేల్చింది. ఒక సంవత్సరం జైలు శిక్ష విధించింది. అయినా అతను కుంగిపోలేదు. అపీల్ చేశాడు. నాకు న్యాయం కావాలి అన్న ఆశతో తన పోరాటం కొనసాగించాడు. సంవత్సరం తర్వాత సంవత్సరం గడుస్తుంది. కేసు కోర్టు నుంచి కోర్టుకి మారుతుంది. కానీ తీర్పు రాలేదు. అంతలో అతని ఉద్యోగ జీవితం కూలిపోయింది. ఆర్థికంగా కష్టాలు వచ్చాయి. సమాజంలో పేరు చెడిపోయింది. ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి తాను నిర్దోషినని నిరూపించుకోవడానికి తన జీవితం త్యాగం చేయాల్సి వచ్చింది. 2025 సెప్టెంబర్లో 39 సంవత్సరాల తర్వాత చివరికి ఛత్తీస్గఢ్ హైకోర్టు సాక్షుల వాంగ్మూలాలు నమ్మదగినవి కావు అని ప్రాసిక్యూషన్ జగదీష్ ప్రసాద్ లంచం తీసుకున్నారని నిరూపించలేకపోయిందని తీర్పునిచ్చింది. దీంతో 39 సంవత్సరాల తర్వాత అతనికి చివరిగా న్యాయం లభించింది. అతను నిర్దోషినని ప్రకటించబడ్డాడు. కానీ ఒక్కసారి ఆలోచించండి, న్యాయం లభించిందా? ₹100 లంచం ఆరోపణతో ఒక మనిషి జీవితం నాశనమైంది. దాదాపు 4 దశాబ్దాలు అతని బాధ, అవమానం గడిపాడు. ఇది ఒక మనిషి కథ మాత్రమే కాదు, మన న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాల, ఆలస్యాల మరియు బాధల ప్రతిబింబం.